అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఎఫ్పి షాప్స్ ఓపెన్ చేయడం ఓపెన్ చేయడం జరిగింది. దాదాపు మా నియోజకవర్గంలో నూట అరవై ఎఫ్పి షాపులు ఉన్నాయి. డెబ్బై రెండు వేలు పైచీలకు కార్డులు ఉన్నాయి. దాదాపు రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది లబ్ధిదారులు ఉన్నారు ఈరోజు మా అనంతపురం కాన్స్టిట్యున్సీలో. ముఖ్యంగా గతంలో మీరు చూశారు, ఈ నూట అరవై షాపులు కేవలం ముప్పై తొమ్మిది వెహికల్స్ మాత్రమే ఉండేటివి. అంటే ఒక్కొక్క వెహికల్ దాదాపు నాలుగు షాపులకి రెస్పాన్సిబిలిటీ ఉండేది. ఎక్కడే కానీ అంటే ఒక్కొక్క వెహికల్ ఒక్కొక్క స్టోర్ దగ్గర కేవలం రెండు రోజులు మాత్రమే ఉండి డిస్ట్రిబ్యూట్ చేసేవారు. కానీ ఈరోజు ఒకటో తేదీ నుంచి పదహైదో తేదీ వరకు పొద్దున ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఎఫ్పి షాప్స్ ఓపెనింగ్ ఉంటాయి. అలాగే అరవై ఐదేళ్ళు పైచిలుకు ఉన్నోళ్ళకి, అలాగే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి, ఎవరైతే ఈ బెడెడ్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మా స్టోర్ డీలర్లు వెళ్ళి ఇంటికి సరఫరా చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకున్నాం. గతంలో మీరు చూశారు, ఎక్కడ చూసినా ఇక్కడ కాకినాడలో చూశారు, వేల కొద్ది టన్నులు రైసు మాఫియా ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది. గతంలో ప్రజలకు అందుకోకుండా కేవలం ప్రింట్స్ పెట్టేసి మొత్తం రైస్ అన్ని తీసుకెళ్ళి ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది. వేల కోట్ల కుంభకోణం జరిగిందని చెప్పేసి కానీ తెలియజేస్తున్నాను. ఈరోజు మా నాయకుమంత్రి అయిన తర్వాత స్కూల్స్ కానీ ఫైన్ రైస్ వచ్చే జూన్ నుంచి ఫైన్ రైస్ సప్లై చేయడం జరుగుతూ ఉంది స్కూల్కి కానీ. అలాగే ఇక్కడ కానీ మేము ఒక నిఘా వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది. మా ఎంఆర్ఓ గారికి, డిఎస్ఓ గారికి కానీ ఇన్స్ట్రక్షన్ చే ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఒకటి నుంచి పదహైదో తేదీ లోపల సప్లై చేయ చేయకపోయినా, లేకపోతే షాప్స్ ఓపెన్ చేయకపోయినా డీలర్స్ మీద కానీ చర్యలు తీసుకుంటామని చెప్పేసి ప్రముఖంగా తెలియజేస్తాను. అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఎఫ్పి షాప్స్ ఓపెన్ చేయడం ఓపెన్ చేయడం జరిగింది. దాదాపు మా నియోజకవర్గంలో నూట అరవై ఎఫ్పి షాపులు ఉన్నాయి. డెబ్బై రెండు వేలు పైచీలకు కార్డులు ఉన్నాయి. దాదాపు రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది లబ్ధిదారులు ఉన్నారు ఈరోజు మా అనంతపురం కాన్స్టిట్యున్సీలో. ముఖ్యంగా గతంలో మీరు చూశారు, ఈ నూట అరవై షాపులు కేవలం ముప్పై తొమ్మిది వెహికల్స్ మాత్రమే ఉండేటివి. అంటే ఒక్కొక్క వెహికల్ దాదాపు నాలుగు షాపులకి రెస్పాన్సిబిలిటీ ఉండేది. ఎక్కడే కానీ అంటే ఒక్కొక్క వెహికల్ ఒక్కొక్క స్టోర్ దగ్గర కేవలం రెండు రోజులు మాత్రమే ఉండి డిస్ట్రిబ్యూట్ చేసేవారు. కానీ ఈరోజు ఒకటో తేదీ నుంచి పదహైదో తేదీ వరకు పొద్దున ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఎఫ్పి షాప్స్ ఓపెనింగ్ ఉంటాయి. అలాగే అరవై ఐదేళ్ళు పైచిలుకు ఉన్నోళ్ళకి, అలాగే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి, ఎవరైతే ఈ బెడెడ్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మా స్టోర్ డీలర్లు వెళ్ళి ఇంటికి సరఫరా చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకున్నాం. గతంలో మీరు చూశారు, ఎక్కడ చూసినా ఇక్కడ కాకినాడలో చూశారు, వేల కొద్ది టన్నులు రైసు మాఫియా ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది. గతంలో ప్రజలకు అందుకోకుండా కేవలం ప్రింట్స్ పెట్టేసి మొత్తం రైస్ అన్ని తీసుకెళ్ళి ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది. వేల కోట్ల కుంభకోణం జరిగిందని.